Hello guys, welcome to Maha's kitchen, Mahalakshmi వంటలు. సో ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి సంపంగి మొగ్గలు అనమాట. సో ఈ సంపంగి మొగ్గలు గోధుమ పిండితో అయితే ప్రిపేర్ చేస్తారు. సో చాలా చాలా టేస్టీగా ఉంటాయి, స్వీట్ ఐటమ్ అండి, చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే అద్దిరిపోయింది అసలు. సో చాలామంది సంపంగి మొగ్గల్ని మైదా పిండితో అయితే ట్రై చేసి ఉంటారు, కానీ గోధుమ పిండితో కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తాయి అన్నమాట. క్రిస్పీగా స్వీట్గా చాలా బాగుంటాయి సంపంగి మొగ్గలు. మరి ఈ ప్రిపరేషన్ ఎలా చేయాలో ఒకసారి చూసుకుందాం. సో 2 కప్స్ ఆశీర్వాద్ గోధుమ పిండిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. సో 2 కప్స్ అయితే తీసుకోవాలి. మీరు మీ క్వాంటిటీకి తగ్గట్టు మీరు ఎంత అయితే చేసుకుంటున్నారో మెజర్మెంట్ అయితే పక్కాగా ఉండాలన్నమాట. సో 2 కప్స్ ఆశీర్వాద్ గోధుమ పిండి వేసుకున్నాక 1 స్పూన్ వచ్చేసి బియ్యం పిండి వేసుకోవాలి. 1 స్పూన్ బియ్యం పిండి. సో సేమ్ స్పూన్తో బొంబాయి రవ్వ అయితే యాడ్ చేసుకోవాలి. 1 స్పూన్ బియ్యం పిండి, 1 స్పూన్ బొంబాయి రవ్వ అండ్ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవాలి. సో ఇవన్నీ వేసేసుకుని చక్కగా ఉండలు లేకుండా పిండిని చక్కగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అండ్ ఫ్రీడమ్ రిఫైన్ ఆయిల్ అయితే కొద్దిగా హీట్ చేసి ఇందులోకి యాడ్ చేసుకుందాం. వేడి చేయాలన్నమాట ఆయిల్. సో వేడి చేసిన ఆయిల్ కూడా పోసుకుని చక్కగా ఉండలు లేకుండా మిక్స్ చేసేసుకోండి. సో ఇలా అయితే ఉండలు లేకుండా కలిపేసుకోండి. అండ్ కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. సో చూసారు కదా, మనకి పిండి కలిపే విధానంలో కూడా ఉంటుందండి మన రెసిపీ యొక్క టేస్ట్ ఆధారపడి ఉంటుంది మన పిండి కలిపే విధానం. సో చూసారుగా పర్ఫెక్ట్గా క్రాక్స్ లేకుండా అయితే వచ్చేసింది అనమాట. ఓకే, అలా కలిపి పెట్టుకున్న మన మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా షేప్ చేసుకుని అన్నీ పెట్టేసుకుందాం. సో చూసారు కదా ఎంత మంచిగా షేప్ వచ్చిందో. ఈ సైజ్ అయితే చాలు, ఓ పెద్ద పెద్ద సైజులు చేయమాకండి అండ్ చిన్న సైజులు కూడా చేయమాకండి. సో మీడియం సైజ్ అయితే ఉండాలి. సో అలా రౌండ్స్ చేసుకున్న దాన్ని చపాతీలాగా రుద్ది సో నైఫ్తో ఆ చపాతీ మీద సన్నగా పొరలు పొరలుగా రావడానికి కోసం మనం సన్నగా నైఫ్తో గీతలు అయితే పెడుతున్నాం. సో స్లైసెస్ చేసి నైఫ్తో. సో చూసారు కదా, ఇలా రోల్ అయితే చేయాలన్నమాట. పొరలు చక్కగా కనిపించాలి, అలా విచ్చుకున్నట్టు ఉండాలన్నమాట. సో అవి డీప్ ఫ్రై అయ్యాక అప్పుడు భలే కనిపిస్తాయి ఇలా చేస్తే.
సో చాలా చాలా బాగుంటాయి. చూసారా, అన్నీ ఇలా ప్లేట్లో పెట్టేసుకుందాం మనం డీప్ ఫ్రై కోసం.
సో ఏ కప్తో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్తో 1 కప్ పంచదార తీసుకోవాలి. అండ్ పంచదార పాకం కోసం తీసుకున్నాం అన్నమాట పంచదార. సో అదే కప్తో 1 కప్ వాటర్, 1 కప్ పంచదారకి 1 కప్ వాటర్ అయితే పోసుకోవాలి, ఎందుకంటే పంచదార కరగడం కోసం అంతే. సో చక్కగా ఇది స్టవ్ మీద పెట్టుకుని బాయిల్ చేసుకుందాం. సో మనకి షుగర్ మొత్తం వాటర్లో మిక్స్ అయిపోయి చక్కగా కలిసిపోవాలి. అండ్ పాకం రావడం కోసం గెంటెతో ఒక్కసారి అయితే కలిపేసుకుందాం. సో చక్కగా పాకం రావాలన్నమాట, ఇది థిక్గా రావాలి పాకం. సో అందులోకి చక్కగా టేస్ట్ కోసం యాలకులను అయితే యాడ్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది.
మన పంచదార అయితే మొత్తం కరిగిపోవాలి. అండ్ యాలకులు కూడా అందులోకి యాడ్ చేయాలి. సో మరుగుతున్నప్పుడు అయితే యాలకులు వేయండి, టేస్ట్ అయితే అద్దిరిపోతుంది అనమాట. సో పాకం మరుగుతున్నప్పుడు యాలకులు అయితే యాడ్ చేసేసారు మమ్మీ. సో చూసారు కదా ఎలా మిక్స్ చేస్తుందో. అండ్ మనకు వచ్చేసి తీగ పాకం కాదండి, గట్టి పాకం రావాలి, అంటే ముదురు పాకం అన్నమాట. సో ముదురు పాకం అయితే వస్తే సరిపోతుంది మన రెసిపీకి. సో ఇప్పుడు పక్కకు పెట్టేసుకుని కళాయి, సో మనం హీట్ కోసం హీట్ చేసుకోవడానికి కళాయిలో ఆయిల్ అయితే పోసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని 1 by 1 మన సంపంగి మొగ్గల్ని కళాయిలోకి యాడ్ చేసేసుకుందాం. సో చూసారా ఎలా ఫ్రై అవుతున్నాయో, చక్కగా గోల్డెన్ కలర్లో రావాలన్నమాట. సో మాడిపోకూడదు, బ్లాక్ షేడ్ రాకూడదు, వైట్ కలర్ ఉండకూడదు. ఓకే, పర్ఫెక్ట్గా గోల్డ్ కలర్లోనే ఉండాలి. ఆయిల్ రాకుండా చక్కగా వడగట్టేసుకుని ఇందులో పెట్టేసుకుందాం. సో మనం ముందుగా ఉడికించుకున్న, మనం బాయిల్ చేసుకున్న పంచదార పాకం ముందుగా అది ఒక బౌల్లోకి తీసేసుకొని, సో అందులో మనం వేయించి పెట్టుకున్న సంపంగి ముగ్గల్ని డిప్ చేసేసుకోవాలి. సో అలా అలా డిప్ చేసి అలా అలా తిరగేసి అండ్ సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమే. సో 1 by 1గా అందులో వేసి డిప్ చేసుకుని తీసేసుకోవడమే, అయిపోయింది. సో చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా అయిపోయిందో, సంపంగి ముగ్గలు రెడీ. సో ప్లేట్లోకి తీసుకొని గార్నిష్ చేసేసుకుని చక్కగా మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఎంజాయ్ చేసేయండి. సో చూసారు కదా సంపంగి మొగ్గలు మా ప్లేట్లోకి అయితే వచ్చేసాయి. మరి మీ ప్లేట్లోకి ఎప్పుడు వస్తుంది? సో మీరు కూడా చక్క చక్క ప్రిపేర్ చేసేసుకోండి సంపంగి మొగ్గలు. అండ్ ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ our channel.